ముక్తుడు జగత్ సృష్టి తప్పించి అన్నీ చేస్తాడు. జగత్ సృష్టి మాత్రం చేయలేడు. అది ఒక్కటే పరమేశ్వరుడు చేస్తాడు. మిగిలినటువంటి పనులన్నీ సృష్టి స్థితి. పరమేశ్వరుడు యొక్క లక్షణం ఏమిటి అంటే 5 రకాలైనటువంటి కార్యాలు చేస్తాడు. ఏమిటవి? సృష్టి, స్థితి, లయము, తిరోధానము, అనుగ్రహము. వీటిని పంచకృత్యములు అంటారు. ఈ 5 రకాలైనటువంటి పనులు చేస్తారు కాబట్టి పరమేశ్వరుడిని పంచకృత్యపరాయణుడు అని అంటారు. లలితా సహస్రంలో నామం కూడా ఉంటుంది, పంచకృత్యపరాయణ అని. 5 రకాలైనటువంటి పనులు చేసేటటువంటిది. ఇందులో ఈ జగత్తును సృష్టించడం అనేది ఎవరు చేస్తారు అంటే పరమేశ్వరుడే చేస్తాడు. నువ్వు పరమేశ్వరుడిని ప్రార్థించావు, నీకు ధనం కావాలన్నావు, ధాన్యం కావాలన్నావు, పుత్ర పౌత్రాదులు కావాలన్నావు, నీకు అన్నీ ఇస్తారండి. ఎవరిస్తారు? దీనికోసం భగవంతుడే దిగి రావక్కర్లా. చుట్టుపక్కల పరివార దేవతలు ఎవరైనా ఇచ్చేస్తారు, ఈ కోరికలన్నీ ఎవరైనా తీరుస్తారు. అందుకే ముక్త పురుషులు ఈ పనులన్నీ చేస్తూ ఉంటారు. భగవంతుడికి శ్రమ కలిగించకూడదు అనేటటువంటి ఉద్దేశంతో భక్తుల యొక్క కోరికలు వీళ్ళంతా తీర్చేస్తూనే ఉంటారు. కానీ ఒక్క సృష్టి స్థితి లయాలు ఇవి మాత్రం చేయలేరు. అవి చేసేది భగవత్ స్వరూపం ఒక్కటే. ఈ రకంగా ముక్త పురుషుడు తాను ఈ దేహంలో నుంచి బయటికి రాగానే పరమపదం చేరతాడు. అంటే సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడు పరమపదం చేరతాడు. నిరాకారోపాసన చేసినటువంటి వాడు మోక్షం పొందుతాడు, పరమాత్మలో లీనమవుతాడు. అందుకే ఇక్కడికి వచ్చేటప్పటికీ ఈ పరమేశ్వర స్వరూపం, ఈ ఆరాధన ఇవన్నీ కనుక చేసినట్లయితే అతను ఏమవుతాడు అంటే, బ్రహ్మసూత్రాల్లో వ్యాసుడు 555వ సూత్రం ఆఖరి సూత్రం చెప్తారు చూడండి. అనావృత్తి శబ్దాతు అనావృత్తి శబ్దాతు అని 2 సార్లు చెప్తాడు. అనావృత్తి అంటే ఆవృత్తి లేకుండా పోతాడు, అంటే పునర్జన్మ అనేది ఉండదు. ఎవరికి? ఈ పరమేశ్వర స్వరూపం నేనేను, అహం బ్రహ్మాస్మి అని భావించినటువంటి వాడు, నేనే పరమేశ్వరుణ్ణి అని భావన చేసినటువంటి వాడు, అటువంటి పురుషుడు ముక్తి పొందుతాడు. ముక్తి లేదా మోక్షం ఏదైనా ఒకటే.
ఇప్పుడు బ్రహ్మరంధ్రం నుంచి బయటకు వచ్చిన తర్వాత నిరాకారోపాసన చేసినటువంటి వాడి ఆత్మేమో పరమాత్మలో లీనమైపోయింది. సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడి ఆత్మ పరమపదం చేరింది. చేరి కల్పాంతం దాకా అక్కడే ఉండి కల్పాంతాన్ని మళ్ళీ నిరాకారంలో లీనమైపోయింది. ఎట్లా చూసినప్పటికీ ఈ జీవాత్మ అనేది పరమాత్మలో లీనమైపోతుంది. కాబట్టి జన్మరాహిత్యం జరుగుతుందా అంటే జరుగుతుంది. ఎవరికి జరుగుతుంది? ముక్తి పొందిన వాడికి మరుజన్మ అనేది ఉండదు, మోక్షం పొందిన వాడికి మరుజన్మ అనేది ఉండదు. కాబట్టి సాంకేతికంగా మనం చూసినట్టయితే ముక్తికి మోక్షానికి తేడా అనేది కనిపిస్తుంది, కానీ ఫలితం మాత్రం ఇద్దరికీ ఒకటే. ముక్తి పొందినా మోక్షం పొందినా ఫలితం ఇద్దరికీ ఒకటే, ఇద్దరికీ జన్మరాహిత్యం జరుగుతుంది. అయితే ఇక్కడ చిన్న అనుమానం అనేది వస్తుంది మళ్ళీ. జన్మరాహిత్యము అనేది ఎవరికి జరుగుతుంది? జ్ఞాన విజ్ఞానాలు రెండు కలిగినటువంటి వాడికి మాత్రమే జన్మరాహిత్యం జరుగుతుంది. జ్ఞాన విజ్ఞానాలు అంటే ఏమిటి? జ్ఞానము అంటే నిరాకార స్వరూపాన్ని గురించినటువంటి విషయ పరిజ్ఞానం. విజ్ఞానము అంటే సాకార బ్రహ్మను గురించినటువంటి విషయం. కాబట్టి ఈ మానవుడికి అటు సాకారాన్ని గురించి ఇటు నిరాకారాన్ని గురించి రెండింటి గురించి కూడా పూర్తిగా విషయం అనేది తెలియాలి. ఇదే జ్ఞానం అంటే. సాకారాన్ని గురించి తెలియాలి, నిరాకారాన్ని గురించి తెలియాలి, ఈ రెండు పూర్తిగా తెలియాలి. ఇలా ఈ రెండు పూర్తిగా తెలిసిన తరువాత సాకారాన్ని ఉపాసించినా నిరాకారాన్ని ఉపాసించినా ఫలితం ఒకటేను అనే విషయాన్ని అతడు తెలుసుకోవాలి ముందు. రెండుకి ఫలితం ఒకటేగా. సాకారాన్ని ఉపాసించినా నీకు జన్మరాహిత్యం జరుగుతుంది, నిరాకారాన్ని ఉపాసించినా నీకు జన్మరాహిత్యం జరుగుతుంది. కాబట్టి ఈ రెండింటిలో దేన్ని ఉపాసించినప్పటికీ ఈ రెండింటి యొక్క ఫలితం అనేది ఒకటే, జన్మరాహిత్యము. అందుకే సాకారోపాసన చేసినా నిరాకారోపాసన చేసినా ఏది చేసినప్పటికీ కూడా ఫలితం ఒకటే. అనావృత్తి శబ్దాతు, అనావృత్తి అంటే జన్మరాహిత్యం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ బ్రహ్మ విద్యనంతా కూడా నేర్చుకుంటే, తెలుసుకుంటే, ఈ బ్రహ్మ విద్యను గురించి తెలుసుకుంటే మనకి జరిగేది ఏమిటి? తెలుసుకోవటం అంటే నేను చెప్పాను మీరు విన్నారు అలా కాదు. మనసా వాచా కర్మణ మీరు విన్నటువంటి దాన్ని మళ్ళీ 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 వినండి. ఒకసారి కాదు, మళ్ళీ మళ్ళీ వినండి. రిపీటెడ్గా దాన్ని వినండి, అది మనసుకు పట్టించుకోండి. దాని గురించి సత్సాంగత్యము అనేది చేయండి. అంటే సాటి వాళ్ళతో, అంటే ఆ విషయం మీద ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళతో దాని గురించి చర్చించండి.
ఆ విషయం మీద మీరు మాట్లాడండి. వాళ్ళు మాట్లాడుతుంటే మీరు వినండి, మీకు తెలిసిన విషయాలు మీరు చెప్పండి. అలా గనక చేసినట్లయితే ఆ విషయం మీలో స్థిరంగా పాతుకుపోతుంది, మీ మనసులో పాతుకుపోతుంది. అప్పుడు మీకు బ్రహ్మ విద్య అంటే ఏమిటో పూర్తిగా తెలుస్తుంది. అలా గనక తెలిస్తే మనస వాచ కర్మణ దాని గురించి కనుక మనం తెలుసుకుంటే అప్పుడు అనావృత్తి అంటే ఆవృత్తి లేదు, పునర్జన్మ అనేది లేదు అనే విషయం మీకే స్ఫుటంగా తెలుస్తుంది. కాబట్టి బ్రహ్మవిద్యని మనం తెలుసుకున్నట్లయితే దీనివల్ల ప్రయోజనం ఏమిటి అంటే పునర్జన్మ ఉండదు. అనావృత్తి శబ్దాతు, అనావృత్తి శబ్దాతు వ్యాస భగవానుడు చెప్పినట్టుగా వీళ్ళకి పునర్జన్మ అనేది ఉండదు, జన్మరాహిత్యం కలుగుతుంది.